నమస్తే, welcome to Abhinav Bharat. AP రాజకీయాల్లో ఇప్పుడంతా 100 రోజుల హడావిడి నడుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటై 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ల సాధించిన ఘనతల గురించి ముమ్మరంగా ప్రచారం చేసుకుంటున్నారు. కానీ వాళ్ళు రెడ్ బుక్ అమలు చేయటం తప్ప ఇంకేమీ చేయలేదని విమర్శిస్తోంది ప్రతిపక్ష వైసీపీ. పాలకపక్షం సంగతి సరే, ఇంతకీ ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ ఈ 100 రోజుల్లో సాధించిందేంటి? తన పాత్రను ఆ పార్టీ ఎంతవరకు సమర్థవంతంగా పోషించింది? ఈ 100 రోజుల విషయంలో పాలకపక్షంతో పాటు ప్రతిపక్షం కూడా రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. గత 5 ఏళ్లు అధికారంలో ఉన్న వైసీపీకి కేవలం 11 సీట్లిచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు ఏపీ ప్రజలు. అయితే కూటమి పార్టీల తర్వాత సభలో ఉన్నది తామే కాబట్టి తమకు ఖచ్చితంగా హోదా ఇవ్వాలని పట్టుబట్టిన వైసీపీ నిజానికి ఈ 100 రోజుల్లో తన ప్రతిపక్ష పాత్రను ఏ మేరకు పోషించిందో ఇప్పుడు చూద్దాం. ఓటమిని ఏ మాత్రం జీర్ణించుకోలేని వైసీపీ అధినేత జగన్ చాలా కాలంగా మౌనంగా ఉండిపోయారు. అధికారంలో ఉన్నప్పుడు నిత్యం మీడియా ముందే ఉండే మాజీలంతా తమ నాయకుడినే అనుసరించి సైలెంట్ అయిపోయారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే జగన్ సభను వదిలి వచ్చేయటం తీవ్ర విమర్శలకు దారితీసింది. ప్రజలు తమకు ప్రతిపక్ష హోదాకు తగిన సీట్లు ఇవ్వకపోయినా ఆ హోదా కల్పిస్తేనే తాను సభకు వస్తానని చెప్పటం ఆ పార్టీ వర్గాలకు రుచించినా ప్రజల దృష్టిలో అదొక తప్పిదంగానే మారింది. అయితే జగన్ మాత్రం తన నిర్ణయాన్ని సమర్థించుకున్నారు. ప్రతిపక్ష నాయకుడి హోదా లేకపోతే తనకు సభలో తగినంత సమయం ఇవ్వరని, అలాంటప్పుడు తాను సభకు వెళ్లి కూడా ఏం లాభమని జగన్ ప్రశ్నించారు. ఒక పక్క అసెంబ్లీ జరుగుతుంటే అక్కడకు వెళ్లకుండా మరోపక్క తాను పార్టీ కేంద్రాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడే ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. అయితే అదంతా ఆయన సమాధానం చెప్పుకున్నట్టే ఉంది తప్ప ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్టుగా కనిపించలేదు. అసెంబ్లీకి వెళ్లే విషయంలో జగన్ ఈ నిర్ణయం తీసుకోవడంతో ఉన్న 10 మంది ఎమ్మెల్యేలు కూడా నీరసించిపోయారు. దీంతో ప్రతిపక్ష పార్టీలో ఉండాల్సిన కనీస రాజకీయ హడావిడి కూడా వైసీపీలో కొరవడిందనే చెప్పాలి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక పక్క దాడులు జరుగుతున్నా, హత్యలు జరుగుతున్నా, పార్టీ కోసం ఏళ్ల తరబడి పనిచేసిన వారిని ఇబ్బందులు పెడుతున్నా చాలా రోజుల పాటు జగన్ నోరు మెదపకపోవటం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్నే కాదు ప్రజల్ని కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక ఎట్టకేలకు బయటకొచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కాకుండా ఢిల్లీలో ధర్నా చేశారు. కూటమి ప్రభుత్వంలో హత్యా రాజకీయాలను దేశవ్యాప్తంగా తెలిసేలా చేయటంలో ఆయన కొంత సక్సెస్ అయ్యారనే వార్తలు వచ్చినా కేంద్రంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ అక్కడ కనపడకపోవటం పెద్ద లోటుగా కనిపించింది. 5 ఏళ్లు అధికారం కోసం ఎదురు చూసిన టీడీపీ కూటమి నేతలతో కలిపి వైసీపీని ఊపిరి సలపని విధంగా టార్గెట్ చేశారు. ఇదే సమయంలో గట్టిగా నిలబడి పోరాడాల్సిన పార్టీ సీనియర్లు కాస్త నోరున్న వాళ్ళంతా సైలెంట్ అయిపోయారు. ఇది వైసీపీకి చావు దెబ్బలా తగిలిందనే చెప్పాలి. కొడాలి నాని, రోజా, అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు కొంతకాలం మీడియాకు కనిపించకుండా పోయారు. దీంతో ప్రభుత్వంపై ఎదురుదాడి చేసేవాళ్లే కరువయ్యారు. పరిస్థితిని గమనించిన జగన్ నెమ్మదిగా తానే కెమెరాల ముందుకు రావటానికి సిద్ధమయ్యారు. పార్టీ ఓడిపోయిన తర్వాత వైసీపీ చేసిన మరో తప్పిదం ఎన్నికల ఫలితాలు రాగానే సోషల్ మీడియా ఖాళీ చేసేయటం. ఇది నిజంగానే అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అప్పటి వరకు తమ పార్టీకి, ప్రభుత్వానికి అండగా 5 ఏళ్లు పనిచేసిన వారిని పార్టీ ఓడిపోగానే రాత్రికి రాత్రి ఫోన్లు, ల్యాప్టాప్లు లాక్కుని ఇంటికి పంపించేశారు. వాళ్ల కుటుంబాల గురించి కాకపోయినా పార్టీ అవసరాల గురించి కూడా కనీస ఆలోచన లేకుండా చేసిన ఈ పనికి పార్టీ తగిన మూల్యం చెల్లించింది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా పార్టీ మీద అభిమానంతో కొంతమంది సొంతంగా సోషల్ మీడియాలో పోరాడటం వల్ల కనీసం వైసీపీ వాయిస్ వినిపించింది. అంటే ప్రతిపక్ష పాత్రపై వైసీపీ ఎంత చేష్టలుడిగిందో చెప్పటానికి ఇదొక పెద్ద ఉదాహరణ. ప్రతిపక్షంగా గట్టిగా గొంతు విప్పటానికి కూటమి సర్కార్ వైసీపీకి చాలా అవకాశాలు ఇచ్చింది. కానీ దేన్ని ఆ పార్టీ పూర్తిగా వినియోగించుకోలేకపోయింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్లు పెంచడం తప్ప సూపర్ 6లో ప్రధానమైన హామీలు ఇప్పటికీ నెరవేర్చకపోయినా ప్రతిపక్ష స్థానంలో ఉన్న వైసీపీ దాన్ని ప్రశ్నించలేకపోయింది. ఉన్న సమయమంతా ప్రభుత్వం తమపై చేస్తున్న ఆరోపణలకు సమాధానం ఇచ్చుకోవడంతోనే సరిపోతోంది. వాళ్ళు బట్ట కాల్చి మీద వేస్తే మసి తుడుచుకోవటంతోనే వైసీపీకి తెల్లారిపోయింది. ఇక హామీలపై ప్రశ్నించేది ఎప్పుడు? దీనికి తోడు బయటకు వచ్చిన విషయాన్ని విపులంగా మాట్లాడే వాళ్లే కరువయ్యారు. ఆడపిల్లలపై వరుసగా దారుణాలు జరుగుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో, గురుకులాల్లో, హాస్టల్లో కీచకులు రెచ్చిపోతున్నారు. ఆడపిల్లల్ని చదువులకు బయటకు పంపాలంటేనే తల్లిదండ్రులు బెంబేలెత్తిపోయే పరిస్థితులు. వీటి మీద ప్రతిపక్షం గట్టిగా మాట్లాడిన సందర్భమే లేదు. మరోపక్క ప్రభుత్వ స్కూళ్లలో పిల్లలకు నాణ్యమైన ఆహారం అందక స్కూల్ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. కొన్ని చోట్ల ధర్నాలు చేస్తున్నారు. వందల కొద్దీ విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారు. ఇన్ని సంఘటనలు జరుగుతున్నా దీనిపై కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేలా ప్రతిపక్షం తన పాత్ర పోషించలేదనే చెప్పాలి. బెజవాడను వరదలు ముంచెత్తిన సందర్భంలో జగన్ బయటకు రావటం, ప్రభుత్వాన్ని ప్రశ్నించటం, ముందస్తు చర్యలు తీసుకోకపోవటంపై ప్రజల్లోకి తీసుకెళ్లటంలో ప్రతిపక్షం చాలా వరకు సక్సెస్ అయింది. దీనివల్ల ప్రభుత్వం కూడా మరింత వేగంగా సహాయక చర్యలు చేపట్టేందుకు దోహదపడింది. కానీ ఇదే సమయంలో పార్టీ పరంగా పెద్ద ఎత్తున వరద సహాయక చర్యలు చేపట్టడంలో ప్రతిపక్షం విఫలమైంది. ప్రజల మధ్యకు వెళ్లి వారికి భరోసా కల్పించే గొప్ప అవకాశాన్ని వైసీపీ అంతగా ఉపయోగించుకున్నట్టు కనిపించలేదు. తమ నేతలు అరెస్టు కాకుండా ఆపుకోవటం, ముందస్తు బెయిల్ తెచ్చుకోవటం వంటి విషయాల్లో బిజీ అయిపోయిన ప్రతిపక్షం పార్టీని వీడి వెళ్లిపోతున్న వారిని ఆపటంలో మాత్రం విఫలమవుతూ వస్తోంది. రాబోయే 5 ఏళ్లలో పార్టీని మరింత బలంగా నిలబెట్టాల్సిన అవసరమున్నా పోయేవాళ్లు పోతారు, కొత్త వాళ్ళు వస్తారు అన్నట్లుగా జగన్ వ్యవహరించటం ప్రతిపక్ష పార్టీకి తీరని నష్టాన్ని కలిగిస్తుందనేది రాజకీయ విశ్లేషకుల మాట. పార్టీని మొదటి నుంచి అంటిపెట్టుకొని ఉన్నవాళ్లు వరుసగా వెళ్ళిపోతుంటే ఇక కింది స్థాయిలో పార్టీని నమ్ముకున్న వారికి నమ్మకం ఎలా కలుగుతుంది? ఏ నమ్మకంతో వాళ్ళు అధికార పార్టీని ఎదిరించి 5 ఏళ్ల పాటు పోరాటం చేయగలుగుతారు అనేది వైసీపీ అధినేత ఆలోచించుకోవాలి. పార్టీ నుంచి విషయ అవగాహనతో మాట్లాడే వాళ్లను 10 మందిని ముందు నిలబెట్టి ప్రజా సమస్యలపై, ప్రభుత్వ వైఫల్యాలపై మాట్లాడించడంలో ప్రతిపక్షం ఏ మాత్రం అడుగులు వేయలేదు. ఇక తాజాగా తెర మీదకొచ్చిన తిరుమల లడ్డు వ్యవహారంలో అయితే ప్రతిపక్షం గొంతు గట్టిగానే వినిపిస్తోంది. ఆ పార్టీ నుంచి టీటీడీ చైర్మన్లుగా పనిచేసిన భూమన, వైవి సుబ్బారెడ్డి ఈ వివాదంలో గట్టిగానే నిలబడ్డారు. అయితే జగన్ పాలనలో తిరుమల విషయంలో అనేక విమర్శలు రావటంతో ఇది కూడా జరిగే ఉంటుంది అన్న ఆలోచన ప్రజల్లోకి వెళ్ళిపోయింది. లడ్డూ విషయంలో అపచారం జరిగింది నిజమో కాదో తేలాల్సి ఉన్నా ఈ ముద్ర నుంచి బయటపడటానికి వైసీపీకి చాలా సమయం పడుతుందనేది ఒప్పుకోవాల్సిన నిజం. ప్రభుత్వాన్ని ఎత్తి చూపటం ఒక్కటే కాకుండా 100 రోజుల రివ్యూలో ప్రతిపక్షంగా వైసీపీ తమ ఫెయిల్యూర్స్ గమనించుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. నిత్యం తమ వ్యక్తిగత, పార్టీపరమైన నష్టాల గురించి మాట్లాడటం కాకుండా ప్రజల గొంతుగా మారే ప్రయత్నం చేయాలి. ఏ విషయంలో జనం అసంతృప్తిగా ఉన్నారో గమనించి వాటి కోసం పోరాడాలి. అలా చేయగలిగినప్పుడు అసెంబ్లీలో దక్కకపోయినా ప్రజల్లో కనీస ప్రతిపక్ష హోదా దక్కుతుంది.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.